హాయ్ అండి, నేను ఇవాళ టమాటా బాత్ చేస్తున్నాను. ముందర బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయినాక తాలింపు దినుసులు వేసుకుందాం. తాలింపులు వేగనిద్దామండి. ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుందామండి. వేగిన తర్వాత అల్లం ముక్క వేసుకుందామండి. చిన్న అల్లం ముక్క వేసుకుందాం. అల్లం వేస్తే బాగుంటుంది టేస్ట్. కరివేపాకు కూడా వేసుకుందాం. మొత్తం అంతా కలిపేసేద్దాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. టమాటా కూడా కలిపేసి మగ్గనిద్దాం కాసేపు. ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకుందామండి. సాల్ట్ వేసుకుందామండి. పసుపు, చిటికెడు పసుపు వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందండి టమాటా బాత్ అనేది. కలిపేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుని మూత పెట్టి మరగనిద్దామండి. ఉప్పు ఎంత ఉందో సరిపోయిందో లేదో ఈ వాటర్ని చూసుకుంటే తెలిసిపోతుంది. ఇలా రవ్వను వేసుకుని మొత్తం అంతా కలుపుకుందాం. మూత పెట్టేసి ఉడకనిద్దామండి. ఇలా ఒకసారి తీసి మొత్తం కలుపుదాం. అంతేనండి, ఉప్మా చాలా బాగుంటుంది. చట్నీతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి.